Vijayasai Reddy Revanth ప్రభుత్వాన్ని కూలుస్తాడా? నిజంగా కూలుస్తాడా? అసలు తన ప్రభుత్వాన్ని ఎంతవరకు నిలబెట్టుకున్నాడు? జగన్మోహన్ రెడ్డి తాలూకు మైండ్ సెట్ని పొల్యూట్ చేసిన వాడు విజయసాయి రెడ్డి కాదు. జగన్మోహన్ రెడ్డిని కేవలం మార్చినవాడు విజయసాయి రెడ్డి కాదు. ఈరోజేమో మీ తాలూకు మీ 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 ముఖం మీద ఉన్నటువంటి మకిలి కలుక్కోకుండా పరాయి రాష్ట్రానికి వచ్చి పరాయి రాష్ట్రంలో అందరి చేత సెహబాస్ అనిపించుకొని ఏటికి ఎదిరిడి పోరాడి గెలిచిన revanth reddyని మీరు ప్రభుత్వాన్ని కూ కూలుస్తానని హెచ్చరించడం ఎంత హాస్యాస్పదం. అసలు మీ ప్రభుత్వాన్ని మీరు నిలబెట్టుకోండి. మీరు మీ ప్రభుత్వం పూర్తిగా అసలు చాలా పతనావస్థకు వెళ్ళిపోయింది. అందరూ జనాలు తిట్టుకుంటున్నారు. జనాలు మీ ప్రభుత్వంలో ఉన్న మంత్రుల్ని తిరగనివ్వడం లేదు. జనాలు ప్రతి అంశంలోనూ కూడా అసహించుకుంటున్నారు. ఈరోజు చెన్నకేశవరెడ్డి తాలూకు మనవరాలు పెళ్ళికి వెళ్ళినట్టయితే పొలోమంటూ అందరూ వెళ్ళారు. ఇక్కడి నుంచి బెంగళూరు వెళ్ళే దారి ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇట్లాంటి పందికొక్కు చేష్టలు చేస్తుంటే ఆ ప్రయాణికులు అందరికీ ఇబ్బంది కాదు. ఆ ప్రయాణికులు అందరూ మిమ్మల్ని ఆడిపోసుకోవడం లేదు, తిట్టడం లేదు, తిట్లు మీకు వినిపించవా? ఏమిటంటే ఇది? అంటే మీరు కేవలం మీరు ఆడిన దాట పాడిన పాటగా చాలామంది అవుతుంది గనక మీరు ఈ హత్యలకి వీటన్నిటికీ పూనుకుంటున్నారు. అంతేగాని లేకపోయినట్టయితే మీరు ఏంటంటే మీరు చేసినవన్నీ కూడా బయటపడుతున్నాయి. కోడికత్తి డ్రామా బయటపడిందా? అలాగే అవినాష్ రెడ్డి తాలూకు హత్య బయటపడిందా? సిబిఐ సిఐడి వీళ్ళందరూ విచారించి వాళ్ళకి శిక్షలు వేసేది ఎప్పుడు మీ ప్రభుత్వం మారిపోతుంది. ఇది కాదండి చేయవలసిన పని, ఇది కాదు. అసలు మీ తాలూకు మీ మీ అసలు మీ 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 ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో ఆ వ్యతిరేకతను ఎలా తగ్గించుకోవాలో, ఒకవేళ మీరు అట్లీస్ట్ చివరి క్షణాల్లోనైనా సరే మీరు మీకు మీ తప్పుల్ని సరిదిద్దుకునే అవకాశం వాళ్ళు ప్రత్యర్థులు ఇచ్చినప్పుడు ఆ దిశగా మీ ఆలోచనలు సాగించండి. ఇక్కడ revanth reddyని పడగొట్టడానికి మీ తాలూకు అత్యంత ప్రీతిపాత్రమైన నాయకుడు కేసీఆర్ ఉన్నాడు. ఆయన మొత్తం దేశ రాజకీయాలనే శాసిస్తానని చెప్పినప్పుడు తెలంగాణలో రాజకీయాల పట్ల ఆయనకి అవగాహన లేదా? ఎప్పుడు మంత్రులు దించేయాలో, ఎప్పుడు మంత్రుల్ని వెనక్కి తీసుకోవాలో ఆయన తెలీదా?
ఒకవేళ ఆయన మీద విశ్వాసం ఉంటే జనం వాళ్ళ మాటలు నమ్ముతారు. లేదా revanth reddy మంచి పరిపాలన అందిస్తున్నాడు అంటే revanth reddy వైపు ఉంటాడు. ప్రజాస్వామ్యంలో ప్రజలదే అంతిమ తీర్పు. ఆ తీర్పును కాదని మీరు ఏం చేయలేరు. కేవలం బదనాం అవుతారన్నమాట మీరు. మీ మీ మీరు ఇక్కడ ఆంధ్రదేశంలో ఏం చేస్తున్నారు? ఏమైనా పరిశ్రమలు తీసుకొచ్చారా? మీ అల్లుడు బాగుపడ్డాడు అంతే కదా, అంతే కదా. జగన్మోహన్ రెడ్డి వెనకేసుకున్నాడు అంతే కదా. మరి కొంతమంది విడదల రజని లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా సొమ్ము చేసుకున్నారు. అలాగే మీ కళ్ళ ముందే రోజా అంతా ఎదిగిపోయింది. ఆవిడని ఏం చేశారు మీరు? ఆవిడని ఏం చేయగలిగారు మీరు? అసలు నీకు అప్పగించిన శాఖ ఏమిటి? నువ్వు చేస్తున్న పని ఏమిటి అని ఒక్కరోజైనా మీరు విజ్ఞులు కదా, తెలివైన వారు కదా, మీరు ఎంతైనా గట్టిగా మాట్లాడగలగా సమ సమా సామర్థ్యం ఉంది కదా. మీ సామర్థ్యం కొడాలి నాని దగ్గర, రోజా దగ్గర, పేర్ని నాని దగ్గర, అనిల్ అనిల్ కుమార్ యాదవ్ దగ్గర, అలా అంబటి రాంబాబు దగ్గర ఇంత మీ పార్టీని భ్రష్టుత్వం పట్టించినప్పుడు మీ పార్టీని మంచి మంచిని కోరుకుని మీరు ఏ విధంగా వాళ్ళ వాళ్ళకి హెచ్చరిక చేశారు? మీ పార్టీ ప్రతిష్టను ఏ విధంగా కాపాడుకోగలిగారు? ఆలోచించండి. ఆలోచించి మీరు చేసిన తప్పులకి సిగ్గుతో తల వంచుకోండి. అసలు మీకు రాజకీయ అనుభవం లేదే, లెక్కలు చూసుకునేవాళ్ళు. ఆ లెక్కలు చూసుకునే వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన పెద్ద అమాయకుడో, పెద్ద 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 తెలివైన వాడో, మొత్తానికి మీ ఇద్దరికీ మైండ్ సెట్ కుదిరింది. మీ మాటే తన మాట, తన మాటే మీ మాట. పోనీ మీ ఇద్దరు అలాగే ఒక శరీరాలు వేరైనప్పుడు కూడా ఆత్మలు ఒకటిగా మీరేమైనా మసలుకున్నారా? ఇలా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మిమ్మల్ని ఎందుకు పక్కన పెట్టాడు? సజ్జలను ఎందుకు దగ్గర తీసుకున్నాడు? సజ్జల తాలూకు శాఖ ఏమిటి? ఏ శాఖలో ఉన్నాడు కనుక సకల శాఖలకు కూడా ఆర్డర్స్ జారీ చేస్తాడు? ఒకరోజైనా మీరు ఆలోచించారా? ఒకరోజైనా జగన్మోహన్ రెడ్డికి ఏమండి, మీతో కలిసి ప్రయాణం చేశాను, మన ఇద్దరు కలిసి గవర్నమెంట్ ఫామ్ చేసాం, మన ఇద్దరు కలిసి శాఖల్ని కూడా నిర్ణయించాం, ఈరోజు నన్ను ఎందుకు పక్కన పెట్టినట్టు అని ఒక్క ప్రశ్న మీరు అడిగారా? ఒక ప్రశ్న అడిగారు మీరు? పార్టీ అంతా నాశనం అయిపోయిన తర్వాత, పార్టీ అంతా భ్రష్టుత్వం పట్టేసిన తర్వాత, పార్టీలో ఎవరికి పేరు ఊరు ఏమీ లేకుండా ఒక్కడంటే ఒక్క నాయకుడు, అంటే ఒక్కడంటే ఒక్క మంత్రి మీ పార్టీలో సరిగ్గా పనిచేశాడా? ఈ ఇది చూసుకోండి, జనాలు చీకొడుతున్నారు. చీకొడుతున్నప్పుడు ఇట్లాంటి మాటలు ఆయన నరుగుతూ ఉంటాడు. మీరేమో ఓ వీళ్ళు పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి revanth reddy పడగొడతా ఉంటారు. ఎక్కడ పడగొడతారండి? మీ మీద మాత్రం కేసులు లేవు. మీ మీద ఏ టూ కదా మీరు, ఏ టూ అనే విషయాన్ని మర్చిపోకండి. ఇంకెన్నాళ్ళు ఉంటుంది? ఒక వంద రోజులు ఉండడం మహా కష్టం. తర్వాత ఎలక్షన్స్ వస్తాయి కదా, మీ తాలూ ఎలక్షన్స్లో మీ తాలూకు పర్యవసానం ఏదో, మీకు మీకు వచ్చే రిజల్ట్ ఏదో మీకు తెలుసు కదా. ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు ఏ వంతో పాటు ఏ టూ కూడా సహవాసం చేయాలి కదా, సహగమనం చేయాలి కదా. మీరు వెళ్ళేది జైలుకే అనే విషయం మీకు తెలుసు కదా.
ప్రజాస్వామ్యంలో మీరు చేసినటువంటి తప్పుల్ని అంత తేలిగ్గా క్షమించరండి. ఏదో ఎక్కడో మిస్గైడ్ అయ్యారు, ఏదో ఎక్కడో మిస్ఫైర్ అయ్యారు అధిష్టానం కూడా. అంటే కేంద్ర ప్రభుత్వం కేవలం మేనేజ్ చేసుకున్నారు, ఏమి చేసుకున్నారో ప్రజలు అనుకుంటున్న మాటలు మనం వింటున్నాం. కాబట్టి మీరు ఇంతకాలం మీరున్నారు, ముందు మీరు జైలు సిద్ధంగా ఉండండి. ఆ తర్వాత రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రుల్ని వరుసగా మీరు దించేద్దరు కానీ కంకణం కట్టుకోండి. మీ వల్ల ఏమీ అవ్వలేదు. కానీ మీరేమో పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని దించేస్తానని చెప్పేసి ఏది ఉత్తర కుమారుడు తాలూకు ఉత్తర కుమారుడు తాలూకు ప్రగల్భాలు పలికినట్టయితే జనం చీ కొడతారు.